BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పల్నాడు జిల్లా అమరావతి మండలం మండల కేంద్రమైన అమరావతి తహసీల్దార్ కార్యాలయం ఎదుట 4 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు వాళ్ళ సమస్యలు పరిష్కరించాలని ఆందోళన చేస్తున్న ప్రభుత్వం నేటికి స్పందించలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమరావతి మండల కేంద్రంలో అంగన్వాడీ వర్కర్స్ ఆయాలు ధర్నాలు పాల్గొని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం వెంటనే గుర్తించాలని మా సమస్యల పరిష్కారం చేయాల్సిందిగా కోరారు.
అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత.
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు, తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు. అంగన్వాడీల కనీస వేతనాలు 26,000, అంగన్వాడీల కనీస వేతనాలు 26,000. తెలంగాణ కన్నా అదనంగా వేతనాలు పెంచాలి.
Supreme court gratuity, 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 supreme court gratuity. Anganwadi ఐక్యత, అంగన్వాడీ ఐక్యత, అంగన్వాడీ ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్, వర్ధిల్లాలి అంగన్వాడీ వర్కర్స్ యూనియన్, కల్పించాలి అంగన్వాడీల భద్రత.
మీరు మీ ఇంటి అక్క చెల్లెళ్ళమేగా మేము కూడా. ఎంత బాధగా ఉంటుంది. మేము రోడ్లు ఎందుకు ఎక్కాము? మా సమస్యల కోసం తీర్చుకోవటానికే కదా. అదే మా సమస్య మీరు తీర్చినట్టయితే మేము రోడ్లు ఎక్కేవాళ్ళం కాదు కదా. హాయిగా స్కూల్లోనే కూర్చొని పిలుచుకున్నట్టు ఉండేవాళ్ళం కదా. మాకెందుకు ఇలా పెట్టారు? మాకు బాధగానే ఉంది రోడ్లు ఎక్కి మా హక్కుల గురించి పోరాడాలంటే, కానీ తప్పట్లేదు. రోడ్లు ఎక్కేటట్టు మీరు చేశారు, అందుకే మేము రోడ్లు ఎక్కాము. మా హక్కుల కోసం మేము
అంతేగాని మాకేమీ ఒళ్ళు బలిసేం మేము రోడ్లు ఎక్కలేదు. మా కడుపు మంట అలా ఉంది. మేము రోడ్లు ఎక్కడానికి కారణాలు చాలా ఉన్నాయి. అంగన్వాడీ సెంటర్కి వచ్చి ఒక అంగన్వాడీ టీచర్ని కనుక్కుంటే తెలుస్తుంది తన కడుపులో ఎంత బాధ ఉంది, ఏం చేస్తుంది సెంటర్లో, ఆ వచ్చే 11,500 తోటి తన కుటుంబం ఎలా గడిచిపోతుంది అనేది తెలియటం కోసం మేము రోడ్లు ఎక్కాం. కానీ మాకేం ఒళ్ళు బలిసి ఎక్కలేదు. మాకేమి వేలు వేలు లక్షలు లక్షలు ఏమి ఇవ్వట్లేదు. మీరు ఇచ్చేది 11,500. మాకు కనీస వేతనం ధరలు అంటే మనకు ఎంత రేట్లు ఉన్నాయండి, వాళ్ళ టమాటాలు ఎంత ఉన్నాయి వండాలి, మెనూ ప్రకారం వండకపోతే పైనుంచి ఆఫీసర్లు ఊరుకోవట్లేదు. మాట్లాడితే మెనూ ప్రకారం ఏ ఒక్కరు కొంచెం తక్కువైనా సరే మీకు నోటీసులు ఇస్తాము, మెమోలు ఇస్తాము, ఆఫీసుకు రండి అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. సరే, మేము ప్రతిదీ కూడా మేము పెట్టుబడి పెట్టి అంగన్వాడీ కేంద్రాన్ని నడుపుకుంటున్నాము. మాకు ఒళ్ళు బలం లేదండి, మాకు ఒళ్ళు కడుపు మంటతోటి మేము రోడ్డు ఎక్కాము.
కడుపు మండి.
ఇదే చెప్తున్నాం, మమ్మల్ని అన్న వాళ్ళందరికీ అక్క చెల్లెళ్ళలాగా చూసుకోవాలి కానీ ఒళ్ళు బలిసి మటుకు మేము రోడ్లు ఎక్కలేదు సార్.